N today news కి స్వాగతం.
చనుబండ శాఖ గ్రంథాలయంలో 58వ జాతీయ గ్రంథాలయ వారోత్సవాల ప్రారంభం ఈరోజు. ఈరోజు నవంబర్ 14వ తేదీ బాలల దినోత్సవం. మన మొదటి ప్రధాని జవహర్లాల్ నెహ్రూ గారి పుట్టినరోజు. జవహర్లాల్ నెహ్రూ గారి పుట్టినరోజును మనం బాలల దినోత్సవంగా జరుపుకుంటా ఉన్నాం. ఇవాళ ఇక్కడ మీ స్టూడెంట్స్ అందరూ కూడా మీరు తెలుసుకోవాల్సింది ఏంటంటే, లైబ్రరీ అనేది స్టూడెంట్స్కి చాలా ఉపయోగకరమైన ఒక గ్రంథాలయం. మన గ్రామీణ ప్రాంతంలో పేద కుటుంబాలు అవడం వల్ల మనకి కావలసిన పుస్తకాలన్నీ మనం కొనుక్కోలేము. కాకపోతే మనకి ఏ సబ్జెక్ట్ మీద నాలెడ్జ్ కావాలో, మనకి ఏ విషయం తెలుసుకోవాలో ఆ పుస్తకాలన్నీ కూడా మన గ్రంథాలయంలో ఉంటాయి. కాబట్టి మీరు సెలవు రోజుల్లో కానీ పరంగా మీకు అవసరమైన వాటిని మీరు చూసుకొని విజ్ఞానాన్ని సంపాదించుకోవాలని మీ అందరికీ నేను విజ్ఞప్తి చేస్తూ, ఇప్పుడు ఈ కార్యక్రమాన్ని, ఇప్పుడు ఈ వారోత్సవాలు ఈ రోజు నుంచి 20వ తేదీ వరకు వారోత్సవాలు జరుగుతాయి. ఆ కార్యక్రమం వివరాలు నేను మీకు చెప్తాను. ఈరోజు ప్రారంభోత్సవం, రేపు 15వ తేదీన పుస్తక ప్రదర్శన, 16వ తేదీ ఉపన్యాసాలు, చిత్రలేఖనం పోటీలు స్టూడెంట్స్కి, 17వ తేదీన డిబేట్, వక్తృత్వ పోటీలు, తర్వాత 18వ తేదీన క్విజ్ పోటీలు, వ్యాసరచన పోటీలు, 19వ తేదీన మహిళా దినోత్సవం సందర్భంగా మహిళలకు వివిధ పోటీలు నిర్వహించబడతాయి. 20వ తేదీన ముగింపు కార్యక్రమం. ఈ నిర్వహించిన పోటీలన్నింటిలో కూడా విజేతలకి ఆ రోజు బహుమతి ప్రదానం ఉంటుంది. ఇది ఈ వారం రోజుల కార్యక్రమం. ఇప్పుడు ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి సమాజ నిర్మాణానికి, పురోభివృద్ధికి జ్ఞానమే మూలమని, గ్రంథ పఠనం ద్వారానే జ్ఞాన సముపార్జన సాధ్యమని, గ్రంథాలయాలు సామాజిక విద్యా కేంద్రాలని విశ్వసిస్తూ గ్రంథాలయాల వినియోగం ద్వారా పుస్తక పఠనంతో నిరంతరం నన్ను నేను మెరుగుపరుచుకుంటానని, వివేకవంతమైన మరియు ప్రయోజనకరమైన పౌరుడిగా ఎదుగుతానని, భావి తరాలను కూడా గ్రంథాలయ సందర్శన, పుస్తక పఠనాభిరుచి కలిగేలా ప్రోత్సహిస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను.